అందరికీ నమస్కారం. Welcome to telugu wallet. ఆమె 17 ఏళ్ల బాలిక, అతడికి 22 ఏళ్లు. అతనెవరో ఆమెకు తెలియదు, కానీ ఈమెవరో కూడా అతనికి తెలీదు. ఇద్దరు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఇన్స్టాగ్రామ్లో కనెక్ట్ అయ్యారు. ఇద్దరు డైలీ చాటింగ్ చేసుకునేవారు. ఇంతలోనే తాను ప్రేమిస్తున్నానని, పెళ్లి చేసుకుంటానని నమ్మించాడు. ఒకరోజు ఆమె చదువుతున్న కళాశాల నుంచి అకస్మాత్తుగా మాయమైపోయింది. దీంతో కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆమె ఆచూకీని గుర్తించిన పోలీసులు వివరాలు సేకరించారు. దీంతో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఇన్స్టాగ్రామ్ లో పరిచయమైన యువకుడు 17 ఏళ్ల బాలికను అపహరించి అత్యాచారం చేసిన ఘటన ఆదిలాబాద్ పట్టణంలో వెలుగు చూసింది. ఈ ఘటన సంచలనంగా మారింది. ఆదిలాబాద్ రిమ్స్ లో విద్యను అభ్యసిస్తున్న బాలికను సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్ లో రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం పాలమాకులకు చెందిన శివ అనే యువకుడు పరిచయం అయ్యాడు. ఇద్దరు చాటింగ్ చేసుకునేవారు. ఈ క్రమంలో మాయ మాటలు చెప్పి పెళ్లి చేసుకుంటానని శివ బాలికను నమ్మించాడు. కలవాలని చెప్పడంతో ఆమె ఈ నెల 9న సికింద్రాబాద్కు వెళ్లి ఆ యువకుడిని కలిసింది. అనంతరం ఆమెను ప్రలోభపెట్టి ఆ యువకుడు ఓ ప్రాంతానికి తీసుకెళ్లి అత్యాచారం చేశాడు. అయితే బాలిక కళాశాలలో కనిపించకుండా పోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందారు. ఆచూకీ తెలియకపోవడంతో ఈ నెల 10న పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక పోలీసులు అదృశ్యం కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ఈ దర్యాప్తులో బాలిక ఆచూకీ తెలుసుకున్న పోలీసులు ఆమెను ఆదిలాబాద్కు రప్పించారు. అనంతరం ఆమె వాంగ్మూలాన్ని నమోదు చేసుకున్నారు పోలీసులు. ఆ వాంగ్మూలం తరువాత బాధితురాలిని చికిత్స నిమిత్తం రిమ్స్ కు తరలించారు. నిందితుడిపై ఫోక్సో కేసును నమోదు చేసి అరెస్ట్ చేశారు. నిందితుడిని బుధవారం కోర్టులో హాజరుపరిచి జిల్లా జైలుకు తరలించినట్లుగా సర్కిల్ ఇన్స్పెక్టర్ కరుణాకర్ రావు తెలిపారు. ఎవరితో అయినా పరిచయం ఏర్పరచుకున్నప్పుడు వాళ్ళు ఎవరు, ఎక్కడి వాళ్ళు, ఎలాంటి వారు అనే సమాచారం తెలియకుండా ఈ విధంగా చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? కమెంట్ రూపంలో తెలియజేయండి.